హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి మంచి ట్రెడిషనల్ రెసిపీ అండి, పనస పొట్టు కూర. ఇది పనస పొట్టు అండి, నేను ఇంట్లో కట్ చేసుకున్నాను, అందుకే ఈ సైజులో ఉంది. బయట మనం పర్చేస్ చేస్తే ఇంకా చిన్నగా కట్ చేసిస్తారు. ఇందులో కావాల్సినవి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, కొద్దిగా కొద్దిగంత ఇంగువ. సూపర్ టేస్టీగా ఉంటుందండి రెసిపీ. ముందుగా మనం ఒక వెడల్పాటి గిన్నెలో వాటర్ పోసుకొని పసుపు, ఉప్పు వేసి ఈ నీళ్ళు మరిగే టైం టైంలో మనం ఆ పనస పొట్టు వేసుకుని ఒక్క పొంగు రానిచ్చి వాటర్లోంచి సపరేట్ చేసేసుకోవడమే. కంపల్సరీ ఇది చేయాలండి, ఎందుకంటే దానిలో ఉండే జిగురు అనే తత్వం అనేది పోతుందండి. పనసకాయ అనేది కోసేటప్పుడు జిగురు జిగురుగా పట్టుకుంటుంది కదండి, ఆ జిగురు జిడ్డు అంతా కూడా పోతుంది. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకోవాలండి. సేమ్ పులిహోర టేస్టే ఉంటుంది, కానీ పనసపొట్టు కూర చాలా టేస్ట్ అండ్ హెల్దీ అండి. మీలో ఎంతమందికి రెసిపీ తెలుసు వచ్చు కూడా కామెంట్ చేయండి. కానీ చాలా బాగా వచ్చిందండి వాళ్ళ రెసిపీ మాత్రం. ఎప్పుడు చేస్తాను స పనసకాయ సీజన్ అప్పుడు, ఎప్పుడు షూట్ చేయలేదన్నమాట. మనం ఈ సంవత్సరమే పెట్టాం కాబట్టి మనకి కాయ అనేది ఇప్పుడే వచ్చింది, అందుకే ఇప్పుడే చేశాను రెసిపీ. ఆవాలు కొంచెం చిట్టుపటా వేగిన తర్వాత జీలకర్ర వేసుకుని, జీలకర్ర కూడా వేగాక మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి కూడా వేసుకుని తాలింపు దోరగా వేయించుకోవాలండి. మనకి ఎక్కువ పెళ్ళిళ్ళలో ఏదైనా ఫంక్షన్ అటెండ్ అయినప్పుడు అక్కడ బాగా పెడతారు కదండి. ఈ రెసిపీ వచ్చి మనం చాలా తొందరగా చేసి పెట్టుకోవాలండి. మనం తినే టయానికి టేస్ట్ బాగుంటుంది. వేడివేడిగా ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారాక ఒక టేస్ట్ ఉంటుంది, అలాగే మరుసటి రోజుకి ఇంకొక టేస్ట్ వస్తుందండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో ఎటువంటి ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ వేయాల్సిన అవసరం లేదండి. ఆవాలు కూడా ఒకసారి నానబెట్టుకుని వన్ స్పూను మిక్సీ పెట్టుకున్నాక కొంచెం అంత ఆయిల్ వేసి కలిపి పెట్టుకోండి, ఎందుకంటే చేదు వస్తుందన్నమాట. మనం మామూలుగా కలిపి మిక్సీ పెట్టేసి వదిలేస్తే తాలింపు కొంచెం దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలా వేగిపోయిన తాలింపులో మనం ముందుగా తీసి వాటర్లో తీసి పెట్టుకున్న పనసపొట్టు కూడా వేసుకోవాలండి. ఇంగువ కూడా ఇప్పుడు తాలింపులోనే వేసుకోవాలి. ఈ మనం వాటర్లో తీసిన పనసపొట్టు తాలింపులో వేసేసుకుని సరిపడంత ఉప్పు, అలాగే కొంచెం పులుపు. పులుపు ఇంతని నేను చెప్పనండి, ఎందుకంటే కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు. నేను కట్ చేసినందువలన కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉన్నాయి, కానీ మనం పనస పొట్టు అమ్మే చోట అయితే ఇంకా చిన్న చిన్నగా కట్ చేసి అమ్ముతారండి.
అది మనకి కట్ చేసేటప్పటికే నలుపు వచ్చేస్తుంది. మనం ఇంటికి వచ్చాక కొంచెం వాటర్లో వాష్ చేసుకున్నాక హాట్ వాటర్లో వేసేటప్పటికి మనకి ఆ బ్లాక్ కలర్ అంతా పోతుందండి. నేను కొంచెం అంతా ఉప్పు చింతపండు కూడా వేసి కలుపుకుంటూ మగ్గించుకుంటున్నానండి. పులుపు అంతా పనసపొట్టుకి పట్టాలి, ఉప్పు పులుపు, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఉప్పు కూడా చూసుకోండి, ఈ స్టేజ్లో చూసుకొని తక్కువైతే అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే ఆవపిండి వేసిన తర్వాత వేసింది సరిగ్గా కలవదు. పనసకాయ ఆవు పెట్టు కూర అంటారు కదండి, అది ఇదేనండి రెసిపీ. చాలా సింపుల్గా తక్కువ క్వాంటిటీలో చేశాను, చక్కగా అందరూ ఫినిష్ చేసేసారు. చాలా బాగా నచ్చింది రెసిపీ అందరికీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఆవపిండి మనం వేసుకోవాలి. స్టవ్ ఆన్లో ఉండగా వేస్తే చేదు అనేది వస్తుందండి కూరకి. అందుకే స్టవ్ ఆఫ్ చేసేసాక ఒక్కసారి చల్లారనిచ్చి మనం ఆవు పెట్టు ఆవు మిక్స్ ఆవ ఆవాలు మిక్సీ పెట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసి కలిపేసుకోవడమే. దీన్ని నెక్స్ట్ డే కూడా తినచ్చండి. చాలా టేస్టీగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందన్నమాట. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.